భూమిరాపో నలో వాయు కం బుద్ధి మనోరేవ చ అహంకారం ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టదా భిన్నా ప్రకృతిరష్టదా. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనసు, బుద్ధి, అహంకారము అని నా మాయాశక్తి ఎనిమిది ఎనిమిది విధములైన భేదములతో ఒప్పియున్నదని ఒప్పియున్నదని గ్రహింపుము. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధ చెప్తుండు, ఈ ప్రకృతి నేనే నిర్మించిన, ప్రకృతి అతీతంగా నేనున్నా. భూమికి భూమికి ఈ సుగంధాన్ని ఇచ్చిన వాడిని నేనే, జలానికి చల్లదనాన్ని ఇచ్చిన వాడిని నేనే, అగ్నికి, వాయువుకు, ఆకాశానికి, మనసుకు, బుద్ధికి, అహంకారము, ఈ విధంగా భిన్నమైనటువంటి శక్తులు ఎనిమిది శక్తులు తనను చెల్లించుడు. సూర్యుని కూడా తేజం తనే ఇచ్చాడు. అయితే ఆ విధంగా ఈ అన్ని అన్నిట్ల శక్తి నేనే ఇచ్చిన, ఆ శక్తిని నేనే. భగవంతుడు ఏమంటాడు? ఆ శక్తిని నేనే, ఆ అల్ల లోపల ఉన్నటువంటి భూమిలో సుగంధం వస్తుంది, ఆ శక్తిని నేనే. అయితే ఇక్కడ మనం ఏంది అని అంటే, ఈ సంక్రాంతి పండుగ మొట్టమొదటి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ భగవద్గీత శ్లోకమును నేను భగవంతుడు అర్జునుకు ఉపదేశించిన దాన్ని ఈ సంక్రాంతి పండుగకు ఈ భగవద్గీత మనకు మన నేను మొన్న నిన్ననే చెప్పిన భగవద్గీత ఏం చేస్తుంది అని అని అనుకుంటే మనము ఒక్కటే చేస్తుంది, మన రిమోట్ కంట్రోల్ చేస్తుంది. అంటే మనము వక్ర మార్గములో మన బుద్ధి ప్రయాణిస్తే దాన్ని కంట్రోల్ తీసుకొని నడిపిస్తుంది. ఉదాహరణకు ఒకటి చెప్తా నేను, చిన్న కారు ఉంటుంది. ఈ కారు ఒక చిన్న కారుకు రిమోట్ ఉంటుంది. ఆ పిల్లవాడు అది రిమోట్ పట్టుకొని దాని కారుని కంట్రోల్ చేస్తుంటాడు. ఆ విధంగా భగవద్గీత మనకు ప్రతి పండుగలను ఎందుకు వచ్చినాయి, వాటి యొక్క ఉద్దే సందేశం ఏమిస్తున్నాయి అని తెలుపుతుంది ఆ భగవద్గీతని. అయితే ఈ విధంగా మనకు ఈ భగవద్గీత మనల రిమోట్ కంట్రోల్ తిరిగా మనల్ని కంట్రోల్ చేసుకుంటా మనకు జీవితంలో మనము ప్రయాణాన్ని సుఖమయం చేస్తుంది. అయితే ఏం ఈ భూమికి ఈ ఇక్కడ ఏంది అని అంటే మనము ప్రకృతి రక్షించదా, ఏ ఎక్కడ ఏం తెచ్చుకోవాలి మనము? ప్రకృతిని రక్షించుకోవాలి. సంక్రాంతి ఇప్పుడు సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి ప్రయాణిస్తాడు. ప్రకృతిని రక్షించుకోవాలి. సంక్రాంతి పండుగ ఏముంది? భోగి, తర్వాత సంక్రాంతి, కనుము, ఈ విధంగా మూడు తీర్ల ఏ విధంగా చేయాలి? మనము భూమిని రక్షించితే సంక్రాంతి పండుగ అవుతుంది. భూమిని కలుషితం చేసుకుంటే మాత్రం వాతావరణం కలుషితం అవుతుంది. భూమి లోపల ఎక్కువ ఇవన్నీ కలుపుకోకూడదు. అగ్నిని మనము ఇప్పుడు ఆధునిక యుగంలో కూడా వేడి ఎక్కువైపోతుంది. ఈ వేడి ఎక్కువ కాకుండా కంట్రోల్ చేసుకోవాలి, దానికి చెట్లు పెట్టుకోవాలి, దానికి పర్యావరణాన్ని రక్షించుకోవాలి. ఈ విధంగా మనం చేసుకోవాలి. ఆ విధంగా అగ్ని, జలము, జలము కూడా ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మినరల్ వాటర్ శివాయ మనకు గతి లేదు. అయితే ఈ మినరల్ వాటర్ తోటి మనకి ఏమవుతుందంటే శక్తి పరిపుష్టి, బుద్ధి వికాసం అయితే లేదు. అందుగురించి ఏం చేయాలి, మనం ప్ర జలాన్ని రక్షించుకోవాలి. జలాన్ని మనం కాపాడు, జలం రక్షణ, ఆకాశాన్ని ఆకాశానికి ఓజోన్ పొర తెగిపోతుంది. ఈ విధంగా మనసు చంచలంగా ఉంటుంది, నిలకడకు వస్తలేదు. ఈ విధంగా బుద్ధి వక్రమార్గం నడుస్తుంది. అహంకారం, ప్రతి ఒక్కరికి నేనే చేస్తున్నాను అహంకారం. భగవంతుడు ఏమంటున్నాడంటే ఇది అతను ఏం చేస్తున్నాను అంటుండు, మనం ఏమంటున్నాం నేను చేస్తున్నా అంటున్నాం అని ఈ విధంగా నా ప్రకృతి నిర్మించిన దీన్ని ఏంది అని అంటారు. ఇక్కడ ఏమంటే ఈ వీటిని మీరు పూజించండి, సేవించండి, రక్షించండి, సుఖాన్ని పొందండి. ప్రకృ ఇదే సంక్రాంతి పండుగ. నేను అందు గురించే మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ వీడియో తయారు చేస్తున్నా. ఇది సంక్రాంతికి మనం ఏం చేయాలంటే శుభాకాంక్షలు తెలుపుకొని సంక్రాంతి పండుగ అప్పాలు చేసుకొని తింటే సంక్రాంతి కాదు. సంక్రాంతి ఇప్పుడు ఏమైంది, మనకు పంటలు చేతికి వస్తాయి, సుఖము, ఆనందము, గంగిరెద్దులు, తర్వాత వివిధ వివిధ ఆటలు, ముగ్గులు వగైరా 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 ఇవన్నీ ఆనందాన్ని సుఖాన్ని ఇస్తాయి. కానీ ఎప్పుడు ప్రకృతి రక్షి ప్రకృతి రక్షితి రక్షిత, ప్రకృతిని మనం రక్షించుకున్నప్పుడు మనకు సంక్రాంతి పండుగ జయప్రదమవుతుంది. ప్రకృతి గురించే చెప్తున్నా. ఇవాళ మళ్ళీ మనకు ఒక విధం మనకు రాష్ట్ర సెంట్రల్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మనకు చాలా నిధులు కూడా ఎక్కువ ఇస్తుంది ప్రకృతి సంరక్షణ గురించి. గ్రామ పంచాయతీలలో ఇలా మనకు గ్రామ స్వరాజ్యాన్ని మనము చేసడానికి అప్పుడు దీనికి మన రాజ్యాంగ నిర్మాతలు గ్రామ స్వరాజ్యం గురించి అయితే ఈ విధంగా మన ప్రకృతిని నిర్ సాధి మనం కాపాడుకోగలుగుతామని మనకు పంచాయతీ వ్యవస్థ నిర్మించింది. మొన్ననే ఎలక్షన్స్ అయింది, మన ఊరు కూడా కొత్త సర్పంచ్ వచ్చింది ఇప్పుడు జనేజాకు. ఆయన మీరు కూడా అందరు ప్రతి పౌరుని బాధ్యత ఇది. మీరు పోవాలి. మనము ఫండ్స్ సెంట్రల్ ప్రభుత్వం చాలా ఇస్తుంది. పర్యావరణాన్ని రక్షించుకోవాలి, ఏ విధంగా భూమిని రక్షించుకోవాలి, ఏ విధంగా మనము ఈ ఈ యూరియా డిఏపీలు వాడకుండా మనము పొలాలను పోసుకొని పంటలు పండించుకోవాలి, సుఖంగా ఉండాలి. ఈ పర్యావరణాన్ని మనం ఎప్పుడైతే రక్షించలేమో మనం సుఖాన్ని ఆనందాన్ని పొందలేము. అందు గురించి ఏంది అని అంటే మనం ఒకటే గమనించుకోవాల్సిన విషయం ఏంది అని అంటే మనము ప్రకృతి రక్షతి రక్షిత. అందు గురించి ప్రతి ఊర్లో కూడా గ్రామ సభలు అవుతుంటాయి. ప్రత్యేకంగానే ఇచ్చేవాడ సర్పంచ్ జనేజాకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. మీరు కొత్తగా వచ్చిండ్రు, యువకులు ఉన్నారు, మీరు కూడా ఏం చేయాలంటే ఈ ప్రకృతిని రక్షించుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే ఇది ప్రకృతి పూజ కాబట్టి ఇది ప్రతి గ్రామ పంచాయతీల, ప్రతి గుడి లోపట, ప్రతి బడి లోపట ఈ ఉత్సవాలు చేయాలి. సంక్రాంతి ఉత్సవాలు చేసి ఈ సంక్రాంతి గురించి చెప్తూ, పర్యావరణం గురించి బోధిస్తూ ఈ విధంగా మనము ముందుకు పోతే మనకు ప్రభుత్వం కూడా ఇప్పుడు సహకరించుకుంటానికి ముందుకు వస్తుంది. ఇవాళ మనకు ఫండ్స్ కూడా ఎక్కువ దొరుకుతున్నాయి. దీన్ని మనము రక్షించుకోవాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ విధంగా మనము పనిచేస్తే మనకు మనకు సుఖం వస్తుంది, శాంతి వస్తుంది. ఈ విధంగా పండుగలు జరుపుకుంటాము. సంక్రాంతి పండుగకు మీకు మరి ఒకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ నా ఉద్దేశం ఏంది అని అంటే చెప్పడము, ఈ ఎందుకు చెప్పడం అంటే ఈ భూమి, అగ్ని, వాయువు, మను, భూమి భూమి రాపో నలో వాయుకం బుద్ధి మనోరేవచ అహంకారం ఇతియమే భిన్నా ప్రకృతస్థ. ఇవన్నీ నేనే చేసినా, ఎందుకు చేసినా అంటే భగవంతుడు మనకు తల్లి తండ్రి తానే. మనము సుఖంగా ఉండడానికి, మనము ఆనందంగా జీవించడానికి, మనము మన మనశ్శాంతి లేని ఎవరికి సుఖం దొరకది. మనశ్శాంతి ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. అన్నిటికంటే పెద్ద దుఃఖం ఏంటి తెలుసా మీకు? దరిద్రానికి మించిన దుఃఖం లేదు. ఈ దరిద్రం ఉండద్దు. దరిద్రం అంటే అలా రోగాలు వస్తాయి, నొప్పులు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఆకలి వస్తాయి, అన్నీ వస్తాయి. అయితే ఏంది అని అంటే ఇవి ఇవన్నిటిని మనము దాటిపోవాలంటే పండుగలు మనం చూ వచ్చిన పండుగల యొక్క సందేశాన్ని మొదలు తెచ్చుకొని ఆ విధంగా మనం ప్రయాణం నడిపించాలి. ఏ భూమిని రక్షించడము ఈ విధంగా ఇది చేయాలి. ఇక చాలా విషయాలు మనము చర్చించుకోవచ్చు. ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయని నేను ఈ వీడియో తయారు చేస్తున్నా. ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా మనకు ఎక్కువ సహకరించింది, సహకరిస్తుంది. పంచాయతీలకు మూడు ఫండ్స్ లేకుండా ఇప్పుడు ఫండ్స్ చాలా పెరిగినాయి. మన ప్రతి పౌరుడు ఏం చేయాలంటే గ్రామసభకి వెళ్ళాలి. గ్రామసభకి వెళ్ళి మనం పర్యావరణాన్ని ఏ విధంగా రక్షించుకున్నాము, ఈ పండుగ నిమిత్తంగా ఉత్సవాలు చేసుకొని మనం దాన్ని ఆలోచించుకోవాలని నా అభిప్రాయం. ఈ ఈ చట్టాలను ఇదేమో మన చట్టాలను అతిక్రమించదు ఈ పండుగ. ఎందుకంటే ప్రకృతి ఆరాధన, ప్రకృతి పూజ, ప్రకృతిని రక్షించుకోవడానికి ఇవి చేసుకోండు. అందు గురించి మనము చెట్లు అధికంగా నాటుకుందాము, జలాన్ని శుభ్రంగా ఉంచుదాము, రోగాలు రాకుండా పరిశుద్ధం చేసుకుందాము. ఈ విధంగా వివిధమైనటువంటి చేసుకుంటాము. ఈ మళ్ళీ సంక్రాంతి పండుగ కూడా మంచిగా అందరూ ఇండ్లు మంచిగా కొత్త బట్టలు వేసుకొని, ఇండ్లు శుభ్రం చేసుకొని, ముగ్గులు వేసుకొని, భోగి వంటలు చేసుకో, భోగి పాశం చేసుకొని తినాలి. తర్వాత సంక్రాంతి నాడు అందరూ కలిసి ఒక ఆనందభరితమైన జీవితాన్ని గడపాల. నేను ఈ విధంగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా శుభాకాంక్షలు అంటే ఏంటి అంటే అందరికీ శుభాలు జరగాలని ఈ వీడియో చేస్తున్నా. సం శుభాకాంక్షలు అంటే శుభాలను ఆకాంక్షిస్తున్నా. ఎవరికి? ప్రపంచానికి అంతటికీ, మనకు నుంచి మొదలు పెడితే ప్రపంచం అంతటికి శుభాలు జరగాలని అభిప్రాయపడుతూ భగవంతుడు చెప్పినటువంటి ఈ ఈ యొక్క శ్లోకాన్ని మీకు కొద్దిగా తెలిపే ప్రయత్నం చేసిన. ఈ ఇది ఏది మనది కాదు, దీని లోపల శక్తి ఉంటే ఆ శక్తిని మనము ఆ శక్తితోటే మనకు పంటలు పండుతున్నాయి, సుఖపడుతున్నాము. నేను కోరేది ఏంటి అంటే, మనం ఉదాహరణ నేను మాట్లాడుతున్నా, నా లోపల ఏదో శక్తి ఉంది, ఆత్మ అనేది అని అంటారు. ఓ మిత్యేకాక్షరం బ్రహ్మయ్య వ్యవహారం మామనుస్మరణ అంటే ఈ అతన్ని మనము ఈ అతను నా లోపల ఈ ప్రాణం వెళ్ళిపోయింది అనుకో, నేనేం పనికి వస్తా, ఏ పనికి రాను. ఇల్లు ఏముంటుంది అంతా కలిపి ఇలా ఇలా చెప్పాను నేను ఒకసారి. ఇల్లు ఏముంటుంది అంటే మట్టితో చేసిన శరీరం అని అంటారు. ఇల్లు ఏముంది, ప్రాణం పోయిందనుకో, ప్రాణం పోయిందంటే ఆకాశతత్వం ఉంటుంది, అది వెళ్ళిపోద్ది. ఈ కొడిసేపు ఆడ ఇంటికాడ ఏడుస్తానికి చేస్తానికి గంట చుట్టాలు వస్తానికి నాలుగు గంటలు అవుతుంది. పేయి చల్లబడిపోద్ది, కట్టె తెరుచుకుపోద్ది. పేయి చల్లదరుచుకుపోయి కట్టె తెరుచుకుపోయిన తర్వాత దీన్ని చల్ల దాన్ని ఏం చేస్తారు, అది ఎక్కడ అది ఎక్కడికి పోతుంది, అది వేడి వేడిలోకి వెళ్ళిపోద్ది. గాలి ఉంటుంది, గాలి గాలిలోకి వెళ్ళిపోద్ది. ఆకాశం ఆకాశం వెళ్ళిపో ఆకాశంలోకి వెళ్ళిపోద్ది. ఇది తీసుకుపోయి భూమిలో పెడితే మట్టి మట్టి లోపల కలుస్తుంది, మట్టి మట్టి లోపల కలుస్తుంది. యువతలు పెట్టినట్టే పలిగిపోయి నీరు నీరు లోపల కలిసిపోద్ది, అగ్ని అగ్ని లోపల కలిసిపోద్ది, మహాగ్ని లోపల, గాలి గాలి లోపల కలిసిపోద్ది, ఆకాశతత్వం ఆకాశతత్వం ఎగిరిపోద్ది. అందు గురించి మనసు బుద్ధి అహంకారము, ఈ మనసు బుద్ధి అహంకారం అన్నవి ఇవి భగవంతుని లోపల లీనమైపోతాయి. దాన్ని ఏమంటారంటే మన వాయుర్గంధ నివేశే అంటారు. అంటే వాయుర్గంధ నివేశే అంటే అర్థమైంది అని అంటే, ఈ మనం చేసిన కర్మలు మనెంబడి వస్తాయి. మనం పాపం చేస్తే పాపం వస్తుంది, పుణ్యం చేస్తే పుణ్యం వస్తుంది. ఇట్లా మనకు శ్లోకం ఉంది. ఈ వీడియో చాలా పెద్ద పెరుగుతుంది, నాకు విచారాలు ఎక్కువ వస్తున్నాయి. వాయుర్గంధ నివేశే అంటాడు. ఈ మనసు బుద్ధి అహంకారంతో మనం చేసిన కర్మలు అతకపోతాయట. ఎట్లా అతకపోయి మనం మన పునర్జన్మకు అవి మళ్ళీ వస్తాయి. ఏ విధంగా వస్తాయి? దీనిలో భగవద్గీతలో ఒక శ్లోకం చెప్పిండు, వాయుర్గంధ నివేశే. ఉదాహరణకు అనుకో, ఒకటి రోడ్డు మీద కుక్క చచ్చిపోయింది, వాసన వస్తుందా? గబ్బు వాసన వస్తుంది. అబ్బా ఆడికి పోయే వరకు ఏంటి అంటే వాసన వస్తుంది, వాసన వస్తుంది అంటే వాయుర్గంధ నివేశే. అదే పూర్వజన్మ వాసనలతోటి ఇతనికి భగవద్గీత చెప్పుడు అభ్యాసమైంది, లేకుంటే ఇటు పూర్వజన్మలో ఏ పాపం చేసిండు నరకం అనుభవిస్తుండు. ఇవన్నీ ఏంటి అంటే వాయుర్గంధ నివేశయ. ఆ గాలి ఏం చేస్తుందంటే ఆ దుర్గంధాన్ని మన ముక్కు దగ్గరికి తీసుకొస్తుంది. ఆ ముక్కు దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత మనకు అబ్బా వాయు వాసన వస్తుంది, వాసన వస్తుంది. అదే ఒక తోటకాడ నుంచి వెళ్ళిపోతే, ఒక గులాబీ తోటకాడ వెళ్ళిపోతే సుగంధం వస్తుంది. ఈ విధంగా ఏ సంబంధం లేదు. ఈ గాలికి ఏమైనా సంబంధం ఉందా? ఈ దుర్గంధాన్ని మోసుకొచ్చి మన ముక్కులో చేయ చేయొద్దానికి ఏమైనా డ్యూటీ? కానీ సహజంగానే వస్తాయి. అయితే సుగంధం కూడా ద వాయుకి గాలికి ఏం సంబంధం ఉందా? ఈ దుర్గంధాన్ని సుగంధాన్ని మోసుకొచ్చి మన ముక్కులకు అందించడానికి ఏమీ సంబంధం లేదు. కానీ అయినా అది అక్కడికెళ్ళే ఈ గాలి ప్రయాణం చేస్తుంది కాబట్టి అక్కడ దుర్గంధం ఉంటే దుర్గంధాన్ని తీసుకొచ్చిస్తుంది, అక్కడ సుగంధం ఉంటే సుగంధాన్ని తీసుకొచ్చిస్తుంది. ఈ విధంగానే మనసు, బుద్ధి, అహంకారము మనం ఎంబడి వచ్చేసేసి మనకు మళ్ళీ నరకమా స్వర్గమా లేకుంటే ఏంది ఇది అన్నది అది అది ఇప్పుడు ఇట్లా నోటితో చెప్తే అర్థం కాదు. మీరు భగవద్గీత చదవండి, హరిపాఠం చదవండి, హనుమాన్ చాలీసా చదవండి. అంతకాకుండా కొద్దిగా అర్థమవుతుంది. లేమి రాకుండా మంచి పనులు చేసి నై కళ్యాణకు తాతగచ్చది, మంచి పనులు చేసిన వాడు ఎన్నటికి చెడిపోడు. ఆ విధంగా మీ జీవితంలో కూడా మంచి పనులు చేస్తే మీరు సుఖపడతారు, ఆనందంగా ఉంటారు. పూర్వజన్మ జలతిలి పాపే జన్మ తెచ్చి ఇవాళ చేసినటువంటి పాపాలను నశించిపోయి ఈ సంక్రాంతి నుంచి వెళ్ళి శుభాలు వచ్చేస్తే మీకు అందరూ ఈ విధంగా భ భగవద్భక్తి చేయాలి, భగవద్గీత చదవాలి, ఈ విధంగా చేయిస్తారు అని నేను ఆశిస్తూ, ఇంకొకటి ఏంటి అని అంటే నేనైతే తెలిసే మీకు, నా పేరు గురుదాస్ మిట్టపల్లి శంకరయ్య, ఈ చోటలు ఉంటా. హరిపాఠం తెలుగులో రాసిన, భజగోవిందం రాసిన, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి కీర్తనలు కూడా రాసిన కొన్ని. తర్వాత ఈ విధంగా గురుబోధులని ఒక పుస్తకం కూడా రాసిన. ఈ పుస్తకాలను ఉచితంగానే ఇస్తున్నా. ఎక్కడన్నా ఏమైనా కావాలంటే మీరు మాకు సంప్రదించి తీసుకోవచ్చు. కానీ ఈ ఇటువంటి వీడియోలు ఇవి నేనేం పెద్ద దాన్ని ఏమైనా ప్రవచనాలు చెప్పరాదు నాకు, కానీ అయినా కానీ ఏదో భక్తి విషయంలో మాట్లాడుకు భగవంతుడు బోధ ఎంత పరస్పరం కథ ఎంత చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ, భగవంతుని కథలు మాట్లాడుకుంటే సుఖం ఆనందం లభిస్తుంది. ఈ విధంగా మనము ప్రయాణం నడుపుతూ ఈ సంక్రాంతి పండుగను ఉల్లాసంగా చేసుకొని మన జీవితంలో కృతార్థులమైదామని ఆశిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి తెలుపుతూ మీ అందరూ సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సుఖంగా ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ ఆశీస్సులు ఇస్తూ నేను ఈ వీడియోని ముగిస్తున్నా. హరి ఓం తత్సత్. జయ జయ రామకృష్ణ హరి, జయ జయ రామకృష్ణ హరి, హరే రామ హరే.